కూడా స్పందించి దీన్ని నైతిక బాధ్యత వహించాల్సిందిగా కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం సిహెచ్ బొడ్డవలస పంచాయతీ వెంకట్రాయుడుపేట గ్రామంలో మండల ప్రజా పరిషత్ పాఠశాలలో సుమారు ముప్పై ఆరు మంది విద్యార్థులకు ప్రధాన ఉపాధ్యాయుడు మరియు ఇద్దరు ఉపాధ్యాయులు కలిపి పాఠశాలలో ముగ్గురు విధులు నిర్వర్తిస్తున్నారు. ఈ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడిగా నిధులు నిర్వర్తిస్తున్న డి అప్పలనాయుడు అప్పట్లో ఫేక్ వికలాంగుల సర్టిఫికేట్ సృష్టించి రెండు వేల సంవత్సరం డిఎస్సిలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి తెర్లాం మండలంలో ఉపాధ్యాయ నిధుల్లో చేరారు. తరువాత తెర్లాం మండలం నుండి బొబ్బిలి మండలం బదిలీపై వచ్చి అప్పటి నుండి నేటి వరకు తమ విధులను సక్రమంగానే నిర్వర్తిస్తున్నారు. ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా ఫేక్ వికలాంగుల సర్టిఫికేట్ తో దర్జాగా ఉద్యోగం చేసుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న zilla vaani ప్రతినిధి పాఠశాలకు వెళ్లి ఉపాధ్యాయుడిని వివరణ కోరగా తమకు మెరిట్ పై ఉద్యోగం వచ్చిందని, వికలాంగుల సర్టిఫికేట్ కూడా ఉందని చెప్పడం విడ్డూరంగా ఉంది. ఆయనకు అన్ని అవయవాలు సరిగ్గానే పనిచేస్తున్నాయి, ఎక్కడా ఏ లోపం లేదు. అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో డెబ్బై శాతంతో వికలాంగుల సర్టిఫికేట్ మంజూరు చేయించుకుని ఉద్యోగం సంపాదించారు. అన్ని అవయవాలు సరిగ్గా ఉన్నా అప్పట్లో పిహెచ్సి సర్టిఫికేట్ ఎలా మంజూరు చేశారో అర్థం కావడం లేదు. సంవత్సరాలు కష్టపడి చదువుకుని ఉద్యోగం గురించి ఎదురు చూస్తున్న డిఎస్సి నిరుద్యోగ యువతకు ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్స్ వలన ఉద్యోగాలు రాక ప్రైవేట్ పాఠశాలలో చాలీ చాలని జీతాలతో కాలం వెల్లదీస్తున్నారు. ఇలాంటి దొంగ సర్టిఫికేట్ సృష్టించి దొడ్డిదారిన ఉద్యోగం సంపాదించిన వ్యక్తిపై సమగ్ర విచారణ చేపట్టాలని మీడియా ప్రతినిధులు పాఠశాలకు వెళ్లేసరికి పిల్లలకు పాఠాలు నేర్పించిన ఉపాధ్యాయులు బాధ్యతారహితంగా వివరించి లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుని పిల్లలకు పాఠాలు బోధించకుండా ఫోన్లో మాట్లాడుకుని కాలక్షేపం చేయడం గమనార్హం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ వికలాంగుల సంక్షేమ పెన్షన్ కు ఎన్నో నిబంధనలు పెడుతుంది. ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఫేక్ వికలాంగుల సర్టిఫికేట్ తో ఉద్యోగం పొందిన వ్యక్తిపై ఎలాంటి చర్యలు చేపడుతుందో వేచి చూడాల్సిందే.
అప్పలనాయుడు రెండు వేల డిఎస్సిలో నవంబర్లో అపాయింట్ అయ్యాడు. మరి మొట్టమొదట తెర్లాం మండలం కాలంరాజుపేటలో జాయిన్ అయ్యారు. అక్కడ రెండు వేల నుంచి రెండు వేల మూడు వరకు అక్కడే పనిచేశారు. తర్వాత రెండు వేల మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు తెర్లాం మండలం కుసుమూరులో పనిచేశారు. అలాగే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదిహేడు వరకు బొబ్బిలి మండలం కమ్మవలసలో పనిచేశారు. తర్వాత రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు బాడంగి మండలం అల్లుపాంతేరులో పనిచేశారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు నుండి ఎంపీపీఎస్ విఆర్పేటలో పనిచేస్తున్నారు.
ఇతను మెరిట్ మీద వచ్చారంటారా?
ఇతను రెండు వేల డిఎస్సిలో ఏఎస్సి కోటాలో అపాయింట్ అయినట్టు మా తాలూకా రికార్డ్స్లో నమోదై ఉంది.
చెప్పండి. లో జాయిన్ అయ్యారని చెప్పేసి అనుకోండి, ప్రధానమైన ఆరోపణ అయితే మీ మీద ఉంది, దానికి మీరేమంటారు?
సార్ నేను మెరిట్లో ఉన్నాను సార్, ఏం పర్లేదు.
ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ పెట్టి మీరు సర్వీస్లో జాయిన్ అయ్యారని చెప్పేసి అనుకున్న ఆరోపణ అయితే మీద మీ మీద ఉంది.
సార్ నా మెరిట్లో కూడా ఉన్నాను, సర్టిఫికేట్ కూడా ఉంది, ఏం పర్వాలేదు. సర్టిఫికేట్ ఫేక్ అయితే కాదు, నాకు ఒరిజినల్గా ఉంది, ఏం సమస్య లేదు.
అయితే మీరు హ్యాండిక్యాపా?
హ్యాండిక్యాప్ అంటే నాకు ఇది కూడా ఉంది. నెక్స్ట్ మెరిట్లో కూడా ఉన్నాను సార్ నేను.
మెరిట్లో ఉండొచ్చు, మీరు హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ పెట్టి మీరు సర్వీస్లో జాయిన్ అయ్యారని చెప్పేసి అనుకున్న ఆరోపణ ఉంది. మీరు మెరిట్లో ఉండొచ్చు, అది కాదా? కరెక్టా కాదు చెప్పండి.
ఆరోపణ ఉంటూ ఉండదు సార్, అది జెన్యూనే సార్ నేను.
విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం వెంకటరాయుడుపేట గ్రామంలో మండల ప్రజా పరిషత్ మండల ప్రజా పరిషత్ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడికి పనిచేస్తున్న అప్పనాయుడు మేషారు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కోటాలోని ఉద్యోగం సంపాదించారు. మనం అక్కడ గమనించి చూసినట్టుగైతే ఆయన పూర్తిగా ఒకసారి మనం గమనిస్తే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ డెబ్బై శాతంతో ఆయన సర్టిఫికేట్ సంపాదించారు. అదే రకంగా రెండు వేల డిఎస్సిలో ఆయనకు ఉద్యోగం వచ్చిందనమాట. అసలు ఈ ఆయన మనం చూస్తే ఆయన గమనించినట్లయితే ఎక్కడ కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా ఆయన ఎక్కడ కూడా కనిపించే పరిస్థితి కనిపించట్లేదు. అదే మన గమని మన ప్రభుత్వానికి ఏం చెప్తున్నానంటే ఇప్పుడు పూర్తిగా ఏం చేస్తున్నారంటే అలాగా సామాజిక పెన్షన్ల మీద ప్రతి వికలాంగులు కూడా వెరిఫికేషన్ చేస్తున్నారు. అదే రకంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు కూడా అదే రకంగా ప్రభుత్వ సెక్టార్లు, రాష్ట్ర ప్రభుత్వ సెక్టార్లు పనిచేస్తున్న ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా మళ్ళీ వెరిఫికేషన్ చేసి అసలు నిజంగా వాళ్ళు నిజంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉందా లేదో వెరిఫికేషన్ చేస్తే కొన్ని లోపాలు బయటపడతాయి అన్నమాట. ఆయన ఏం చెప్తున్నారు మనం అడిగితే మెరిట్ మీద నాకు ఉద్యోగం వచ్చింది చెప్తున్నారు. చూడడానికి అయితే మాత్రం ఫిజికల్ హ్యాండిక్యాప్ కనిపించే పరిస్థితి కనిపించట్లేదు. నేను ప్రభుత్వ అధికారికి ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే ఒకసారి మీరు దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్ మీద ఉద్యోగం సంపాదించిన వాళ్ళ మీద ఒకసారి దర్యాప్తు చేసి నిజంగా వాళ్ళు ఉన్నట్టుగైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ అయితే వాళ్ళకి ఉద్యోగం ఉంచవచ్చు, లేని వాళ్ళని తొలగిస్తే. ఎందుకంటే చాలా మంది యువత ఉద్యోగాలు లేక డిఎస్సి కూడా పడక చాలా మంది సంవత్సరాల తరబట్టి వాళ్ళు కష్టపడి చదువుతున్నారు ఆ ఉద్యోగం కోసం అని చెప్పేసి. ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్స్ వల్ల నిజాయితీగా పనిచేసినటువంటి సబ్జెక్ట్ ఉన్న తాలూకా యువత దూరం అయిపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం నేను ఏం విజ్ఞప్తి చేస్తానంటే ఒకసారి ఇలాంటి వాటి మీద వెరి దృష్టి పెట్టి వెరిఫికేషన్ చేయమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. ఇంకో మరో విషయం ఏంటంటే ప్రభుత్వ పాఠశాల పర్యవేక్షణ పూర్తిగా లేదు. చాలా మంది ఉపాధ్యాయులు అంటే పాఠశాల సమయాల్లోనే పిల్లల్ని ఏమో చదువుకోవడానికి వదిలేసి మొబైల్ ఫోన్తో మాట్లాడుకుంటున్నారు. ఇంకోటి గమనిస్తే చాలా మంది పాఠశాలలు ఏంటంటే ప్రధాన గేటు తాళాలు వేసేస్తున్నారు అనమాట. మనం వెళ్ళి చూడడానికి కూడా అవకాశం లేదు. ప్రధాన దగ్గరికి వెళ్ళి చేద్దామంటే ప్రధాన గది ఏమో చాలా చివరకు ఉంటుంది, గేట్ చివరకు ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళాలనుకుంటే ఓన్లీ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ టైంలో, అదే లంచ్ టైంలో వెళ్ళాల్సిన అవసరం వస్తుంది అనమాట. దయచేసి అధికారులు దీని మీద దృష్టి పెట్టాలి. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాల టైం సమయంలో కూడా వారికి కొన్ని ఎన్జిఓస్ ఉన్నాయి. అంటే బయట ఏంటంటే స్వచ్ఛ సంస్థ పెట్టుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వ పాఠశాల సమయంలో కూడా ఆ కరోనా ప్రజాప్రతినిధులు కానీ బయట చాలా చాలా కార్యక్రమంలో యాక్టివ్గా పనిచేస్తున్నారు ఇవన్నీ అవన్నీ చెప్పేసి. అసలు వాళ్ళు ఎలాగా అసలు ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు బయటకు ఆ టైంకి ఎలా వస్తున్నారు, పక్కన ప్రజాప్రతినిధులు ఎందుకు అడగడం లేదు, వీటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంత ఆయన ఉందన్నమాట. లక్షలాది ప్రభుత్వ విద్య కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతుంది. ప్రభుత్వ ఉపాధ్యాయులకి లక్షలాది రూపాయలు జీతాలు, వేలాది రూపాయలు జీతాలు ఇస్తున్నారు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు పని? ఈ పాఠాలు సరిగ్గా చెప్పిస్తే పిల్లలకి చదువు చెప్పడం మానేసి వీళ్ళు బయట చూసుకున్న కార్యక్రమాలు ఏంటి, వీటి వరకు దృష్టి పెట్టాలి. పూర్తిగా విద్య భ్రష్టు పట్టిపోతుంది కాబట్టి ప్రభుత్వ అధికారులు, తర్వాత ఏంటంటే మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ప్రతి పాఠశాల దృష్టి పెట్టి అసలు నిజంగా వాళ్ళకి పిల్లలకి పాఠాలు చెప్తున్నా లేదా, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు గమనించాల్సిన ఆవశ్యకత ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్ కోట మీద కూడా దృష్టి సారించి వెరిఫికేషన్ చేసి నిజంగా అర్హత ఉండే వాళ్ళకి లబ్ధిదారులకి ఉద్యోగం ఉంచండి. లేని పక్షంలో ఫేక్ సర్టిఫికేట్ ద్వారా సంపాదించిన వాటిని తక్షణం తొలగించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.